సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదా? మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన అంశం పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో సిద్ధపరిచారు. ఈ వర్తమానం మీతో సకల క్రైస్తవులతో పంచుకోమని కొన్ని దినాల నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్న మాట. నీ మీద, నీ పిల్లల మీద, నీ పిల్లల పిల్లల మీద దేవునికి ఉన్న మహా గొప్ప ప్రణాళిక ఏంటో తెలుసా? నీ పూర్వీకుల్లో, నీ పితరుల్లో ఎవరిని దీవించనంతగా నిన్ను దీవించాలి, ఎవరిని ఆశీర్వదించనంతగా నిన్ను ఆశీర్వదించాలి. ఇది నీ కుటుంబం పట్ల, నీ పట్ల దేవునికున్న గొప్ప ప్రణాళిక. ఈ ఉద్దేశాన్ని, ఈ ప్రణాళికను చెప్పమని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని గడిచిన కొన్ని దినాల నుంచి పురికొల్పుతున్నాడు, ప్రేరేపిస్తూ ఉన్నాడు. నీవు ఆరాధించే దేవుడు తరం తర్వాత తరం తన ఆశీర్వాదాన్ని, తన అభిషేకాన్ని, తన కార్యాలను రెట్టింపు చేయటానికి ఆరాటపడే దేవుడు, ఆశపడే దేవుడు. ఈ వర్తమానం మనం వినబోతున్నాం. దానికంటే ముందుగా చిన్న ప్రకటనలు. ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటలకి ఉపవాస ప్రార్థన, పరలోకాన్ని చేరే పరిశుద్ధులకుండే 5 శ్రేష్టమైన లక్షణాలు మనం వినబోతున్నాం. రేపు ఆదివారం కదా, ఎస్, ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం ఫస్ట్ సెషన్లో అయ్యో దేవా, ఈ బరువులు భారాలు మోయలేకపోతున్నా, నన్ను చంపేయి, నా ప్రాణం తీసుకో, మోషే చేసిన ప్రార్థనలో నుండి ఓ ఆదరణతో, నెమ్మదితో, ధైర్యంతో కూడుకున్న ఓ చక్కటి వర్తమానం. అలాగే సెకండ్ సెషన్లో దేవుని చేతిలో ఆయుధంగా దేవుడు నిన్ను వాడుకున్నట్లు ఇది విను. అలాగే థర్డ్ సెషన్ మన బ్రాంచ్ మందిరాలు, వాటి వివరాలు మీకు స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నారు. మీకు అందుబాటులో ఉంటే మన ఆరాధనలకు వెళ్ళి వాక్యం విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో మనవి చేస్తూ, ప్రత్యేకంగా సోమవారం నుంచి మదనపల్లిలో మీటింగ్స్ ప్రారంభం కాబోతున్నాయి. ఆ స్థలానికి నేను వస్తూ ఉన్నాను. దేవుడు ఆ స్థలంలో బలమైన కార్యాలు జరిగించినట్లుగా మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ, మంచిది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఓ దివ్యమైన వాగ్దానం చూడండి. ఆదికాండం 49వ అధ్యాయం 26వ వచనం. నీ తండ్రి దీవెనలు నీ పూర్వీకుల దీవెనల పైనే చిరకాల పర్వతము కంటే హెచ్చుగా ప్రబలమగును. అవి యోసేపు తల మీదను తన సహోదరులలో నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీదను ఉండును. విన్నారా? నీ తండ్రి దీవెనలు నీ పూర్వీకుల దీవెనల పైని చిరకాల పర్వతము కంటే హెచ్చుగా ప్రబలమగును. యోసేపును గూర్చి యాకోబు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీ తండ్రిని దేవుడు దీవించాడయ్యా, అట్ that same time నీ పూర్వీకులను దీవించాడు. నీ పూర్వీకులు ఇస్సాకు, అబ్రహాం, నోవా. అయితే నీ తండ్రిని దీవించిన దానికంటే, నీ పూర్వీకులను దీవించిన దానికంటే హెచ్చుగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. అవి యోసేపు నడినెత్తి మీదకి రాబోతున్నాయి అని ప్రవచనాత్మకంగా యాకోబు చెప్తూ ఉన్నాడు. తమ్ముడు, చెల్లి, ఇంట్లో పిల్లలు ఉన్నారా? మీ గర్భాన పుట్టిన కుమారులు కుమార్తెలు ఉన్నారా? ఒకసారి వాళ్ళ వైపు చూసి అవకాశం ఉంటే వాళ్ళను మోకరింపు చేసి వారి తలల మీద చేతులుంచి ఒక చిన్న ప్రార్థన చేయి. మనవ సంతానం ఉందా? మనవ సంతానం తల మీద చేతులుంచి ప్రార్థించేయి. అన్నా, దేవుడు నన్ను దీవించాడ్రా, నన్ను దేవుడు దీవించిన దానికంటే, నా తండ్రిని దీవించిన దానికంటే, నా తాతను దీవించిన దానికంటే, నా ముత్తాతను దీవించిన దానికంటే హెచ్చుగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు అని వారి తలల మీద చేతులుంచి నిండు మనసుతో ఒక చిన్న ప్రార్థన చేస్తారా? ఈ వర్తమానం విన్న తర్వాత తప్పకుండా ఈ ప్రార్థన చేసిన తర్వాతే మీ స్థలంలో నుంచి లేచి బయలుదేరి వెళ్ళాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, ఒకవేళ నీ జీవితంలో నన్నెందుకు దేవుడు పుట్టించాడు, నాలాంటి అభాగ్యుణ్ణి దేవుడు ఎందుకు పుట్టించాడు, అసలు నా మీద దేవుని ప్రణాళిక ఏంటి, ఓ తెలియని కృంగుదలతో, తెలియని వేదనతో ఈ వాక్యం వింటున్నావా? హృదయపు లోతుల నుంచి ఈ మాట చెప్తున్నాను. నేను చెప్పటం కాదు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఈ మాట చెప్పమని. చెల్లి, నా వైపు చూడరా, తమ్ముడా నా వైపు చూడు, నీతోనే ఈ మాట చెప్పమని పదే పదే పరిశుద్ధాత్ముడు నా అంతరంగాన్ని రేపుతున్నాడు. నీ మీద దేవునికి ఉన్న ప్రణాళిక ఏంటో తెలుసా? నీ పితరుల వంశంలో, నీ తల్లి వంశంలో, తండ్రి వంశంలో ఎవరిని దీవించనంతగా, ఎవరిని నిలవబెట్టనంతగా, ఎవరిని వర్ధిల్ల చేయలేనంతగా నిన్ను ప్రత్యేకమైన ఆశీర్వాదంతో దేవుడు దీవించాలని ఆరాటపడుతున్నాడు, ఆశపడుతున్నాడు. నిజమే, అబ్రహామును దీవించిన దానికంటే ఇస్సాకును మరెక్కువగా దేవుడు దీవించలేదా? యాకోబును దేవుడు దీవించిన దానికంటే యోసేపును మరెక్కువగా దేవుడు దీవించలేదా? మోషేను దేవుడు వాడుకున్న దానికంటే యెహోషువను మరెక్కువగా దేవుడు వాడుకోలేదా? ఏలియాని వాడుకున్న దానికంటే ఎలీషాని మరెక్కువగా తన చేతిలో పనిముట్టుగా దేవుడు వాడుకోలేదా? ఎస్, ఏలియా దేవుడే నీ దేవుడు, ఎలీషా దేవుడే నీ దేవుడు. నీ పూర్వపు చరిత్రలో ఎవ్వరూ చేయలేని ఒక అసమానమైన కార్యం, ఓ ప్రత్యేకమైన దీవెన నీ ఒడిలో ఈ దినం యేసు నామం పేరిట నా దేవుడు కుమ్మరించునుగాక. అలా చేయాలంటే మనం ఎలా బ్రతకాలి, ఎలా అడుగులు వేస్తే నీ మీద దేవుని ప్రణాళిక పరిపూర్ణంగా నెరవేర్చబడుతుంది. చూడండి, అపోస్తుడైన పౌలు వారు తిమోతికి ఉత్తరం రాస్తూ ఇలా అంటాడు. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం, నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనసాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనము చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. విన్నారు ఈ మాట? ఎస్, తిమోతిని గూర్చి ఒక ప్రవచనం చెప్పబడిందట. తిమోతి, నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనం నెరవేర్చబడినట్లుగా విశ్వాసం గలవాడవై నంబర్ 1, మంచి మనస్సాక్షి గలవాడవై నంబర్ 2, నంబర్ 3 మంచి పోరాటము పోరాడు అని అంటాడు. ఇంతకీ తిమోతిని గూర్చి ఏమని ప్రవచించబడింది? కొంతమంది భక్త మహాశయులు చెప్తారు, పౌలైన బహుగొప్పగా దేవుడు వాడుకున్నారు కదా, పౌలు వృద్ధాప్యానికి వచ్చేటప్పటికీ పౌలును దేవుడు ఎంత బలంగా వాడుకున్నాడో ఆ తర్వాత తిమోతిని, పౌలు యొక్క ఆత్మీయ కుమారుడు తిమోతిని అంత బలంగా వాడుకోవాలని, అంతకంటే మరెక్కువ బలంగా తిమోతిని దేవుడు వాడుకోబోతున్నాడని సంఘం ఒక ప్రవచనం చెప్పిందట. తిమోతి, నువ్వు సాధారణమైన వాడివి కాదు, నన్ను దేవుడు వాడుకున్న దానికంటే నిన్ను మరెక్కువగా దేవుడు వాడుకోవాలని ఆశపడుతున్నాడు. కారణం, తరం తర్వాత తరం తన అభిషేకాన్ని, తరం తర్వాత తరం తన ఆశీర్వాదాన్ని, తరం తర్వాత తరం తన పరాక్రమాన్ని రెట్టింపు చేసే దేవుడి దేవుడు కదా. నన్ను వాడుకున్న దానికంటే నిన్ను ఎక్కువగా దేవుడు వాడుకోబోతున్నాడు. ఆ ప్రవచనం నెరవేర్చబడినట్లుగా విశ్వాసం కలిగిన వాడవై ఉండు అని అంటాడు. తమ్ముడు, పౌలును వాడుకున్న దానికంటే తిమోతిని ఎక్కువగా వాడుకుంటాను అని ప్రవచించినట్లుగా, పూర్వీకుల్లో ఎవరిని దీవించనంతగా యోసేపును దేవుడు దీవిస్తాను అని వాగ్దానం చేసినట్లుగా, నీ పూర్వపు చరిత్రలో ఎవరిని దేవుడు వాడుకోని రీతిగా, ఆశీర్వదించని రీతిగా నేను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. దీనికి నీకేం కావాలో తెలుసా? విశ్వాసం అంటాడు. విశ్వాసము గలవాడవై. కొన్నిసార్లు సైతాను గారు నీ దగ్గరకు వచ్చి, మీ నాన్నను ఆశీర్వదించిన దానికంటే నిన్ను ఆశీర్వదిస్తాడా? మీ అమ్మను ఆశీర్వదించిన దానికంటే నిన్ను ఎక్కువ ఆశీర్వదిస్తాడా? నీ పితరుల చరిత్రలో ఎవరిని దీవించనంతగా దేవుడు నిన్ను దీవిస్తాడా? మానవ భాషలో చెప్తా, నా పదం ఆడకూడదు, కానీ సైతాన్ గారు నీ దగ్గరకు వచ్చి అంటాడు, బ్రదరో నీకంత సీన్ లేదులే బ్రదరో, సిస్టరో నీకంత సీన్ లేదులే సిస్టరో, నీ బతుకు నువ్వు బతికితే చాలు, నీ పితరుల్లో ఎవ్వరు దీవించబడనంతగా అంత పెద్ద పగటికల్లేం కనుకో అని సాతాను నిన్ను కృంగదీస్తాడు. ఏ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, అన్న, అక్క, ఏ రంగంలో ఉన్నావో పూర్వపు చరిత్రలో ఎవ్వరిని దీవించనంతగా నీ దేవుడు నిన్ను దీవించబోతున్నాడు అని విశ్వాసం కలిగి ఉండు. ఇక్కడ తిమోతి విశ్వాసం కలిగి ఉండు అని ఎందుకన్నాడు తెలుసా? తిమోతి గుండెల్లో ఒక బాధ. తిమోతి అంత ఆరోగ్యవంతుడు కాదు. పౌలు వారే అంటారు కదా, నీ కడుపు జబ్బు నిమిత్తం తరచుగా ద్రాక్షారసాన్ని పుచ్చుకో. అయ్యా నేను రోగిష్ఠుడినయ్యా, నాలాంటి దేవుడు వాడుకుంటాడా? కృంగ తీసుకునే పరిస్థితి. రెండవది, పౌలును వాడుకున్నట్లుగా నన్ను వాడుకుంటాడా? పౌల ఎక్కడా? అతడు బెన్యామీను గోత్రంలో పుట్టినవాడు, పరిసయ్యుల తెగకు చెందినవాడు, ఓ బలమైన సామాజిక వర్గంలో నుంచి పైకొచ్చినవాడు. తిమోతి అని నేనెక్కడా? మా నాన్న గ్రీకీయుడు, మా అమ్మ ఇశ్రాయేలీయురాలు. అంటే ఓ రకంగా చెప్పాలంటే మిశ్రమ సంతతి నాది. అయ్యో, పౌలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అద్భుతం. ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో పోలిస్తే నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఛీ అనేటట్లుగా ఉంది. ఇలాంటి కుటుంబ నేపథ్యంలో నుంచి వచ్చిన నన్ను దేవుడు వాడుకుంటాడా? ఒక అవిశ్వాసం తిమోతి గుండెల్లో ఉంది. ఒకవైపు అనారోగ్యం, ఒకవైపు సరైన కుటుంబ నేపథ్యం లేని పరిస్థితి, కృంగదీసుకుంటున్నాడు. తమ్ముడు, చెల్లి, నీ మనసులో కూడా నిన్ను నువ్వు కృంగదీసుకుంటున్నావా? నీవు అసమర్థుడివి, నువ్వు చేతగాని వాడివి, నీ వలన కాదు, అంత శిఖరం ఎక్కటం నీ వలన ఎక్కడవుతుంది? ఓ తెలియని కృంగుదల సాతాను నీ గుండెల్లో పెట్టి క్షణ క్షణం కృంగదీస్తూ ఉన్నాడా? విశ్వసించు, విశ్వసించు. నీ పూర్వపు చరిత్రలో ఎవ్వరిని నిలవబెట్టనంతగా యేసు నామం పేరిట నా దేవుడు నిన్ను నిలవబెట్టబోతున్నాడు.
తిమోతి అనుకుంటున్నాడు, పౌలు కుటుంబ నేపథ్యం, బాబోయ్ ధనవంతుడు, విద్యావేత్త, సాంప్రదాయబద్ధమైన కుటుంబానికి చెందినవాడు. మరి నా కుటుంబం, మా అమ్మ అన్యురాల్ని వివాహం చేసుకుంది, అది తెలియదు కానీ ప్రేమించి పెళ్లి చేసుకుందేమో తెలియదు. నా కుటుంబ నేపథ్యం సరైంది కాదు. ఇలాంటి కుటుంబ నేపథ్యంలో పుట్టిన నాలాంటి వాడిని దేవుడు వాడుకుంటాడా? ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, ఎవరితోనూ నువ్వు పోల్చుకొని వాళ్ళకా బలాలు ఉన్నాయి, వీళ్ళకా బలాలు ఉన్నాయి, నా దగ్గర బలం లేదే, బలం లేకపోగా నేను బలహీనుణ్ణి అని అనుకుంటున్నావా? ఓ మాట విను, లోకంలో ఏ బలం నీకు లేకపోయినా దైవ బలం ఒక్కటి తోడుగా ఉంటే శిథిలాలలో నుండి శిఖరాల మీద కూర్చోబెట్టడానికి దేవుడు శక్తి కలిగిన వాడు అన్న సంగతి ఎప్పుడూ నువ్వు మర్చిపోకు. రాజశేఖరయ్య గారు ఎప్పుడు నాతో మాట్లాడేటప్పుడు తరచుగా ఈ మాట అంటారు, తమ్ముడు, లోకంలో చాలా పరిచర్యలు ఉన్నాయి, చాలామంది దైవ సేవకులు ఉన్నారు, చాలా పరిచర్యలు కులబలంతో పైకొచ్చిన పరిచర్యలు. మా కులం పలానా పలానా కులం నుంచి మేము రక్షించబడ్డాం అని కులం కార్డు చూపించి కులబలంతో పైకొచ్చిన సేవలు కొన్ని ఉన్నాయి. మరికొంతమంది రాజకీయ బలంతో, ఇదిగో మా బంధువు పలానా పలానా మినిస్టర్ మా బంధువు, పలానా సీఎం మా బంధువు, పలానా హోమ్ మినిస్టర్ మా బంధువు, రాజకీయ పలుకుబడితో పైకొచ్చిన పరిచర్యలు కొన్ని ఉన్నాయి. మరికొన్ని అందాన్ని చూపించి అందబలంతో. నిజమే, ఇవాళ రేపు సోషల్ మీడియాలో చూస్తే అందం, ఆకర్షణ, ఒకంత ఆత్మీయత, అందం, ఆర్భాటం, ఆకర్షణ, ఒకంత ఆత్మీయత మేళవింపుతో అందాన్ని చూపించి పైకొచ్చే పరిచర్యలు కొన్ని ఉన్నాయి తమ్ముడు. అయ్యగారు మాట్లాడుతూ కొంతమంది ధనబలంతో ధనాన్ని వెదజల్లి, ధనాన్ని ఖర్చు పెట్టి ధనబలంతో పైకొచ్చిన పరిచర్యలు ఉన్నాయి. అయ్యగారు మాట్లాడుతూ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ మదనపల్లి పరిచర్య కానీ, హైదరాబాద్ పరిచర్య కానీ, అలాగే భూమి మీద కొన్ని పరిచర్యలు వాక్య బలంతో పైకొచ్చిన పరిచర్యలు, దైవ బలంతో పైకొచ్చిన పరిచర్యలు. తిమోతి అనుకుంటున్నాడు, నేను రోగిష్ఠుణ్ణి, బలవంతుణ్ణి కాదు, నా కుటుంబ నేపథ్యం సరైంది కాదు, నాలాంటోడు పౌలులాగా వాడబడతాడా అని అనుకుంటూ ఉంటే అంటాడు పౌలు వారు, తిమోతి, విశ్వాసం కలిగిన వాడవై బ్రతుకో, నిన్ను గూర్చిన ప్రవచనం నీ పితరులో ఎవ్వరూ దీవించబడనంతగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. వాక్యం వింటున్న పిల్లలారా, నంబర్ 1 విశ్వసించు. రెండవది మంచి మనస్సాక్షి కలిగిన వాడవై. విన్నారు ఈ మాట? మంచి మనస్సాక్షి. మనస్సాక్షి మన జీవితంలో మనం ఏదైనా చేస్తే చేసింది తప్ప ఒప్ప మొట్టమొదట జడ్జి చేసే న్యాయ నిర్ణేత నీ మనస్సాక్షి. మంచి మనస్సాక్షి ఎలా ఉంటుందో తెలుసా? ఇది తప్పు అని తెలిసిన తర్వాత ఆ తప్పును విడిచిపెట్టేదాకా రోధిస్తూ ఉంటుంది, అంగలారుస్తూ ఉంటుంది, ప్రసవేదన పడుతూ ఉంటుంది. ఆ తప్పును ఒప్పుకున్న దాకా నీళ్లలో నుంచి ఒడ్డున పడేసిన చేప ఎలా గెలగెల కొట్టుకులాడుతుందో ఆ మంచి మనస్సాక్షి కలిగిన వాడు చేసిన తప్పును ఒప్పుకొని విడిచిపెట్టేదాకా విలవిలలాడే మనస్తత్వం కలిగి ఉంటాడు. తిమోతి, నిన్ను గూర్చిన ప్రవచనం నెరవేర్చబడినట్లుగా రెండవది మంచి మనస్సాక్షి కలిగిన వాడిగా బ్రతుకు అని అంటాడు. నిజమే, యేసయ్య పరిచర్య చేశారు. ఆ తర్వాత ఆ పరిచర్యని అపోస్తులకు అప్పగించారు. విచిత్రం ఏంటో తెలుసా? 12 మంది అపోస్తులు చేసిన పరిచర్య ఒక ఎత్తైతే పౌలొక్కడు చేసిన పరిచర్య వారిని మించి శిఖరాల మీద ఉంది. మన మూలవాక్యం ఏంటి? నీ పితరుని దీవెన కంటే, నీ తండ్రి దీవెన కంటే, నీ పూర్వీకుల దీవెన కంటే హెచ్చుగా ప్రబలమయ్యే ఆశీర్వాదం నీ తల మీద దేవుడు కుమ్మరిస్తాడు అని రాసింది కదా. విచిత్రం చూడండి, పేతురయ్యను వాడుకున్న దానికంటే, యోహాను వారిని వాడుకున్న దానికంటే, యాకోబు వారిని వాడుకున్న దానికంటే, 12 మంది అపోస్తులను వాడుకున్న దానికంటే మించిన అభిషేకంతో పౌలును దేవుడు వాడుకున్నాడు. వా, కారణం ఏంటో చెప్పంటారా? పౌలు మంచి మనస్సాక్షి కలిగిన వాడు. ఒక సందర్భంలో ప్రధాన యాజకుడిని పట్టుకొని ప్రధాన యాజకుడు మాట్లాడిన తప్పుడు మాటను బట్టి సున్నం కొట్టిన గోడ అన్నాడు. వెంటనే ప్రక్కమటి వ్యక్తి అన్నాడు, ఆయన ప్రధాన యాజకుడయ్యా. పౌలు వెంటనే ఏమన్నాడు తెలుసా? అయ్యో, ఆయన ప్రధాన యాజకుడా, నాకు తెలియదు, నీ ప్రజల అధికారిని నిందించవద్దని లేఖనాల్లో రాయబడి ఉందని తన తప్పును వెంటనే ఒప్పుకొని దిద్దుబాటు చేసుకున్నాడు. ఒకసారి ఈ మాట ఆలకించండి. ఒకవేళ పౌలు స్థానంలో కనుకుంటే ఇంకొకరు ఏమనేవాడు తెలుసా? అంటే ఆయన ప్రధాన యాజకుడా? మరి ప్రధాన యాజకుడైతే ఆయన మాటలు ఏంటి అట్టున్నాయి? ప్రధాన యాజకుడు అంటే దానికి తగిన మాటలు ఉండాలా. ఆయన మాటలు వంకర కాబట్టి నేను వంకరగా మాట్లాడా అని కవర్ చేసుకుంటారు వేరే వాళ్ళు. పౌలు మంచి పలుమార్లు ఏమంటారో తెలుసా? నా మనస్సాక్షి నిర్దోషమైనదై ఉండునట్లుగా నేను అభ్యాసం చేసుకొనుచున్నాను మాట్లాడతాడు. తమ్ముడు, నీ మనస్సాక్షి మంచిదైతే చేసిన తప్పును ఒప్పుకొని విడిచిపెట్టేదాకా పశ్చాత్తాపడే వ్యక్తిత్వం కలిగిన మనస్సాక్షి అయితే నీ పితరుల వంశంలో ఎవ్వరిని దీవించనంతగా నా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నిజమే, ఒకసారి మీరు ఆలకించండి. యోధా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూడండి. యోధా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, యోధా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఎవరిని హెచ్చించనంతగా దేవుడు ఎవరిని హెచ్చించాడో తెలుసా? దావీదును హెచ్చించాడు. దావీదును హెచ్చించిన విధానం ఇంత అంతా కాదు. యూదా గోత్రంలో మొట్టమొదటి రాజు ఎస్ దావీదు. ఎవరిని హెచ్చించనంతగా, యెషయాని హెచ్చించిన దానికంటే, బోయాజును హెచ్చించిన దానికంటే, సల్మాను హెచ్చించిన దానికంటే, అసలు పూర్వపు చరిత్రలో ఎవరిని హెచ్చించనంతగా దావీదును దేవుడు హెచ్చించాడు. ఎందుకో చెప్పమంటారా? దావీదు మంచి మనస్సాక్షి కలిగిన వాడు. ఎలా? ఆ స్థలంలో సౌలు యొక్క వస్త్రపు చెంగు కోస్తే మనస్సు నొచ్చుకుని, జనసంఖ్యను లెక్కించినప్పుడు మనస్సు నొచ్చుకుని. తమ్ముడు, ఎప్పుడైనా కాని మాట నీ నోటి నుంచి వచ్చినప్పుడు నీ మనస్సాక్షి నీతో మాట్లాడిందా? కాని చూపు చూసినప్పుడు, కాని పని చేసినప్పుడు, దేవునికి ఆయాస్కరమైన త్రోవలకు వెళ్ళినప్పుడు నీ మనస్సాక్షి అలా నిర్దోషమైన మనస్సాక్షిగా ఉంటే నీ పితరుల వంశంలో ఎవరిని దీవించనంతగా, ఎస్, దావీదును దేవుడు ఆ రీతిగా దీవించలేదా? పూర్వపు చరిత్రలో ఎవరిని దీవించనంతగా. పదే పదే ఆత్మదేవుడు నా హృదయాన్ని పదే పదే పలకమని చెప్తున్నాడు. తమ్ముడు, నా వైపు చూడు, నీ పూర్వపు చరిత్రలో ఎవరిని దీవించనంతగా నిన్ను దేవుడు దీవించబోతున్నాడు. అమ్మ వంశావళిలో, నాన్న వంశావళిలో ఎవరిని నిలవబెట్టనంతగా నిన్ను దేవుడు నిలవబెట్టాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆమేన్. అలా నిలవబెట్టినట్లుగా విశ్వాసం కలిగి ఉండు. రెండవది, మంచి మనస్సాక్షి కలిగి ఉండు. మూడవది, మంచి పోరాటం చేయి. విన్నారా? మంచి పోరాటం చేయి. జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ఊరకి ఏది రాదు. పోరాటాన్ని సల్పాలి, పోరాటాన్ని సల్పాలి. దావీదు గొర్రెలు కాసుకుంటూ వెళ్ళేటప్పుడు సీయోను కొండను చూసి ఇలా పాడాడట. ఏమని? ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన కొండను నన్ను ఎక్కించవా? ఒకసారి ఈ మాట అనండి. ఎవ్వరూ ఎక్కించలేని, ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన కొండను నన్ను ఎక్కించవా అంటాడు. దావీదు అనుకోవాలి, ఎవరు ఎక్కలేకపోయారు కదా, నేనేం ఎక్కుతా, ఎవరి వల్ల కాలేదుగా, నా వల్ల ఏమవుతుంది, ఆగిపోవచ్చుగా. ఆహా, దావీదు మనసులో ఉన్న ఆలోచన ఏంటో తెలుసా? ఎవ్వరు ఎక్కలేని ఎత్తైన కొండ నేను ఎక్కాలి. తమ్ముడు, చదువుకుంటున్న యవ్వన బిడ్డలారా, మీ కుటుంబ వంశవృక్షంలో ఎవ్వరు చదవలేని ఒక ఉన్నతమైన చదువు మీరు చదవాలి.
ఎవ్వరూ చేయలేని ఉన్నతమైన ఉద్యోగం మీరు చేయాలి. మీ పూర్వపు వంశంలో ఎవ్వరూ సాధించలేని విజయం నువ్వు సాధించాలి. నేను ఎప్పుడు పదే పదే చెప్తా కదా, అమ్మ హాస్పిటల్లో ఆయాగా పనిచేస్తుందా, అదే హాస్పిటల్కి డాక్టర్గా నువ్వు అడుగు పెట్టాలి. నాన్న పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తున్నాడా, అదే పోలీస్ స్టేషన్కి నువ్వు సర్కిల్ ఇన్స్పెక్టర్గా అడుగుపెట్టాలి. నాన్న స్వీపర్గా 4th class ఎంప్లాయీగా ఉద్యోగం చేస్తున్నాడా, అదే ప్రాంతానికి గజిటెడ్ ఆఫీసర్గా నువ్వు అడుగుపెట్టాలి. నాన్న చిన్న కంపెనీలో వర్కర్వా, అడుగు దేవుణ్ణి, అలాంటి కంపెనీనే నేను స్థాపించాలి ప్రభువా, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి. అలాంటి ఉన్నతమైన ఆలోచనలు కలిగి దేవుని దగ్గర బ్రతుకు. అలాగని పగటి కలలుగంటూ ఉండమని నేను అంటలేదు. దావీదు ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన కొండ నన్ను ఎక్కించు అని అన్నాడే. చివరికి దావీదు ఏం చేశాడు? ఆ సీయోను పురాన్ని స్వాధీనపరుచుకోవటానికి బయలుదేరి పోరాడి యుద్ధం చేసి ఆ ప్రాంతాన్ని స్వాధీనపరుచుకున్నాడు. తమ్ముడు, పోరాటం సలుపు, కష్టపడు, ప్రయాసపడు, చెమటోడ్చు, రాత్రింబగళ్ళు అహోరాత్రులు ప్రార్థనకు ప్రార్థన, పనికి పని, ప్రార్థనకు ప్రార్థన, పనికి పని, ప్రార్థనకు ప్రార్థన, పనికి పని, ఈ రెండు సమపాళ్లతో నువ్వు పోరాడుతూ ఉండు. దావీదు సీయోను పురాన్ని స్వాధీనపరుచుకున్నట్లుగా నీ పితరుల వంశంలో ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన కొండను నీవు కాదు ఎక్కేది, నీ దేవుడే నిన్నెక్కించటం ప్రారంభిస్తాడు. ఇశ్రాయేలీల 430 సంవత్సరాల చరిత్రలో ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని కార్యాన్ని మోషే ద్వారా దేవుడు జరిగించాడు. బానిస శృంఖలాల నుండి ప్రజలను విడిపించాడు మోషే ద్వారా. ఏమన్నాను? 430 సంవత్సరాల చరిత్రలో ఎవ్వరూ చేయలేని కార్యం మోషే ద్వారా దేవుడు జరిగించాడు. నీ పితరుల చరిత్రలో ఎవ్వరిని దీవించనంతగా నా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, విశ్వసించు. మానవాళి చరిత్ర ప్రారంభమై, అది ఖచ్చితం కాకపోవచ్చు, కొంచెం కుడి ఎడంగా, మానవ చరిత్ర ప్రారంభమై 4000 సంవత్సరాలు దాటింది. యేసుక్రీస్తు కాలానికి వచ్చేసరికి 4000 సంవత్సరాలకు పైగా. అద్భుతం తెలుసా? 4000 సంవత్సరాల పురాతన చరిత్రలో ఎవ్వరూ చేయలేని సాహసోపేతమైన కార్యం నీ రక్షకుడు, నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జరిగించారు. మరణం ప్రతి వాడు, మరణం ఎదుట ప్రతి వాడు ఓడిపోయాడు. ఎవరు సాధించలేని విజయం మరణంపై ప్రభు సాధించి, మరణమాని ముల్లెక్కడ, మరణమాని విజయం ఎక్కడ, మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడై తిరిగి లేచాడు ఆయన. ఆమేన్. ఎవ్వరు సాధించలేని విజయం నీ ప్రభు సాధించారు.
ఆ దేవుడు నీ దేవుడు కదా, ఆయన కుమారుడు నీవు కదా. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే నా హృదయపు లోతులో నుంచి ఈ మాట మీతో చెప్పమంటున్నాడు. మీకు తెలుసా, నా దగ్గరికి ఎవరైనా చిన్నపిల్లలను తీసుకొస్తే వారి తలల మీద చేతులుంచి నేను చేసే ప్రార్థన తెలుసా? దేవా, ఈ బిడ్డ తండ్రి వంశంలో, తల్లి వంశంలో, పూర్వపు చరిత్రలో ఎవ్వరూ దీవించబడనంతగా ఈ బిడ్డ దీవించబడాలి. ఆ కార్యం చేయవా? ఏ చిన్న బిడ్డను తీసుకొచ్చినా నేను చేసే ప్రార్థన అది. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నా. యోసేపు తల మీద చేతులుంచి యాకోబు అన్నాడే, నీ తండ్రి దీవెనల కంటే, నీ పితరుల, నీ పూర్వీకుల దీవెన కంటే హెచ్చుగా ప్రబలమయ్యే దీవెన యోసేపు నడినెత్తి మీదకు వస్తుందని. ఆ వాగ్దానం మీ కుటుంబంలో, మన కుటుంబాల్లో, మన పిల్లల జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. ఆ వాగ్దానం మీద చేయబెడతారా? ఒకసారి చూడండి. 49వ అధ్యాయం ఆదికాండం, ఆదికాండం 49వ అధ్యాయం 26వ వచనం. ఆ వాగ్దానం మీద చేయబెడతారా? సర్వశక్తి గల తండ్రి, మా పితరుల వంశంలో, మా పూర్వీకుల వంశంలో ఎవ్వరూ దీవించబడనంతగా ఈ గడియలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆ రీతిగా మీరు దీవించుదురుగాక. ఈ వాగ్దానం ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు నెరవేర్చుదురుగాక. వారి పూర్వపు చరిత్రలో ఎవ్వరూ దీవించబడనంతగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబం దీవించబడునుగాక. అబ్రహామును దీవించిన దానికంటే, ఇస్సాకును దీవించిన దానికంటే, యాకోబు యోసేపులను దీవించిన దానికంటే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ తల మీద మించిన దీవెన యేసు నామములో మీరు కుమరించుదురుగాక. తరతరాలకు శాశ్వత శోభాతిశయంగా, బహుతరాలకు సంతోషకారణంగా ఒక్కొక్క బిడ్డను చేసి మహిమ పొందమని మీరు నెరవేర్చినందుకు స్తుతిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. ఈరోజు ఉపవాస ప్రార్థనలో కలుసుకుందాం.